ఓం శ్రీ రమణాయ. మనం సుందరేశయ్యర్ గారి భగవాన్ స్మృతులని చూద్దాము. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భగవాన్ అడిగాను, ఇంకా పరిశోధన చేయమంటారా అని. భగవాన్ నాకు మహావాక్య రహస్యాలు కూడా బోధించారు. ఆనాటి నుండి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు నేను అప్రయత్నంగా బ్రహ్మ దృష్టిలో ఉన్నాను. ప్రాపంచిక దృష్టి లేకుండానే వ్యవహారాలన్నీ నా ఉద్యోగంతో సహా నిర్వర్తించాను. ఇది భగవాన్ అనుగ్రహము. నా ముప్పై ఆరో పుట్టినరోజు నాడు నాకింకా ఈశ్వర దర్శనం కాలేదు భగవాన్ అనే అర్థంతో ఓ పద్యం రాసిచ్చాను భగవాన్ చేతికి. కూర్చోమన్నారు నన్ను. దివ్య దృష్టిని అనుగ్రహించారు. లోకం మాయమై దాని బదులు తెల్లని వెండి తెరలాగా అయ్యింది. నా లోపల ఓ గొంతు, నీకు ఏం చూడాలనుంది, అవన్నీ చూడు అన్నది. రామచంద్రుని దర్శనం కావాలనుకున్నాను. రామ పట్టాభిషేక దర్శనం అయ్యింది. ఓ గంట సేపు అయిన తర్వాత బాహ్య దృష్టి వచ్చింది. దక్షిణామూర్తి అష్టోత్తరం చదివావా అని అడిగారు భగవాను. లేదు అన్నాను. పుస్తకం తీసి చివరి కొన్ని పేర్లు చదవమన్నారు. ఒక నామము యోగ పట్టాభిరామాయ నమః అని ఉంది. అంటే రాముడన్నా దక్షిణామూర్తి అన్నా ఒకటే అన్నారు భగవాను. ఓ రోజు భగవాను నాకు వేదాంతంలో అర్థం కావడం కష్టమని ఒక విషయాన్ని విడదీసి చెప్తున్నారు. ఉదయం పది నలభై ఐదు నిమిషాలు అయ్యింది. కాలాన్నే మర్చిపోయాను. భగవాను చెప్పనన్నారు. ఇదేంటి, నువ్వు బడికి వెళ్ళలేదే? మర్చిపోయాను. కాదు భగవాన్, ఇవాళ ఆదివారం. ఇట్లాగేనా నువ్వు పనిచేసేది? మంచివాడివి. ఇవాళ సోమవారం, తొందరగా పో, నీ హెడ్ మాస్టరు గేటు దగ్గర నిలబడి నీకోసం చూస్తున్నారు అన్నారు. నేను పరిగెత్తాను. సరిగ్గా అలాగే నిలబడి ఆలయం దారి వైపు చూస్తున్నారు, నేను వస్తున్నానేమోనని. నేను దగ్గరికి రాగానే ఆయన, ఏమండి ఈవేళ సోమవారం అని మర్చిపోయినట్లున్నారు, ఏ వారమో మహర్షి మీకు జ్ఞాపకం చేయాల్సి వచ్చిందా అన్నారు. అవును, జరిగింది అదేను అన్నాను. హెడ్ మాస్టర్ గారు నవ్వారు. తమిళంలో భగవాన్ రాసిన పుస్తకాలన్నీ కలిపి ఒక్కటిగా అచ్చు వేయించాలని చూస్తున్నారు. ఆ పుస్తకానికి ఉపోద్ఘాతం రాయించాలని అందరూ అన్నారు. కానీ ఎవ్వరికీ ఆ అర్హత లేదని అనుకున్నారు. పండితులను అడిగారు ఆశ్రమం వారు. వారు రాస్తామన్నారు. కానీ ఎవరంటే ఎవరు, నువ్వంటే నువ్వని వాదించుకున్నారు. రాత్రి పదిన్నరకి నేను అలా వెళుతూ ఉంటే భగవాన్ నన్ను పిలిచి అన్నారు, పోనీ ఆ ఉపోద్ఘాతం ఏదో నువ్వెందుకు రాయకూడదు? భగవాన్ ఆశీర్వాదం ఉంటే రాయడానికి ఏమి అన్నాను. సరిగానే వస్తుందిలే రాయి అన్నారు. వెంటనే ప్రారంభించాను. ముప్పా గంటలో ముగించాను. అంతసేపు నా కళాన్ని ఎవరో నడిపిస్తున్నట్లే అనిపించింది. తెల్లారికట్ట రెండింటికి ఆ ఉపోద్ఘాతాన్ని భగవాన్ పాదాల ముందుంచాను. మెచ్చుకున్నారు నేను రాసిన విధానాన్ని. సరే తీసుకుపో అని అన్నారు. నేను వెడుతుంటే వెనక్కి పిలిచారు. నా ఉపోద్ఘాతానికి చివరి వాక్యము, ఈ పుస్తకం చదివే సాధకులకు పరమానంద స్వరూపమైన మోక్షాన్నిస్తుందని ఆశిస్తున్నాను అని రాశాను. ఆశించడం ఏమిటి, నిశ్చయంగా ఇస్తుంది అని దిద్దు అన్నారు.
అంటే ఆయన అనుగ్రహము శాశ్వత ఆనందాన్ని కలిగించి తీరుతుందని భావము. దాంట్లో ఏ సందేహం లేదని నిరూపించారు కరుణామయులైన భగవాను. పెరు దేశం నుండి భార్యాభర్త ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళు భగవాన్ని దర్శించి తమ కథనంతా చెప్పుకున్నారు. భగవాన్ విషయం చదివినప్పటి నుంచి జీసస్ తిరిగి భూమికి తిరిగి వచ్చినట్లుగా భావించి ఆయన్ని దర్శించుకోవాలని ఆశించారు. కానీ డబ్బు లేదు. ప్రతివారము తమ జీతంలో ఎంతో కొంత దాచి కొన్నాళ్ళకి స్టీమర్లో చాలా బీద ప్రయాణికుల కింద బయలుదేరారు. కొన్ని నెలల ప్రయాణం అవస్థలు పడ్డారు. వారి చరిత్రంతా భగవాన్ జాగ్రత్తగా విని, ఇన్ని కష్టాలు పడి ఇంత దూరం ఎందుకు వచ్చారు? అక్కడి నుంచి నన్ను తలుచుకుంటే సరిపోదా? ఇక్కడికి వచ్చి నన్ను చూసినంత ఫలితము తృప్తి అక్కడే కలిగేది కదా మీకు అన్నారు. భగవాన్ మాటలు వారికి అర్థం కాలేదు. సాయంత్రం భగవాన్ వాళ్లతో మాటల్లో ఆ దేశం సంగతులు, అక్కడ వారు దినమంతా ఏం చేస్తూ ఉంటారో ఆ వివరాలన్నీ అడుగుతున్నారు. వాళ్ళు ఆ ఊరు, సముద్రం, బీచ్ ఇవన్నీ వర్ణిస్తున్నారు. భగవాను, మీ ఊరి బీచు చలవరాతి పలకతో పరిచారు కదూ, మధ్య మధ్య కొబ్బరి చెట్లు నాటారు అవునా అన్నారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది. మహర్షికి ఎలా తెలుసు అన్నారు. నాకు తెలిస్తేనేమి, ఆత్మకు దూరము కాలము అనేవి లేవని మీకు తెలిస్తే చాలు అన్నారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, వాళ్ళ ఊళ్ళో నుంచే భగవాన్ని తలుచుకున్న ఆయన కృప ఎలా వాళ్లతో ఉండగలదు అని. భగవాన్ భక్తుడు మహాదేవయ్యరు ఓ నెల రోజుల నుండి మద్రాసులో ఎక్కెళ్లతో బాధపడుతున్నాడు. ఆ జబ్బు నయం చేయమని ఆయన కూతురు భగవాన్ని ప్రార్థిస్తూ ఉత్తరం రాసింది. బెల్లము సొంటిపడి నూరి తింటే ఎక్కెళ్ళు నయమైపోతాయని రాయమని మాధవ స్వామి వైపు తిరిగి, తయారు చేసిన మందు మన దగ్గర ఉండాలి కదూ అన్నారు. భగవాన్ స్వామి ఆ బుడ్డిని తీసుకొచ్చారు. దాన్ని కొంచెం భగవాన్ తీసుకొని భక్తులందరికీ కొంచెం పంచిపెట్టారు. నేను నవ్వుతూ అన్నాను కదా, ఇంకా ఉత్తరం కూడా ఎందుకు, మహాదేవయ్యర్కి ఈ పాటికి ఎక్కిళ్ళు నయమే ఉంటాయి కదా అని. ఆ సాయంత్రమే ఉత్తరం రాశాను. కానీ ఆ ఉత్తరం అండకుండానే మర్నాటికే ఉత్తరం వచ్చింది. మధ్యాహ్నము ఒంటి గంట నుంచి అయ్యర్ గారికి ఎక్కిళ్ళు కట్టాయని. సరిగ్గా అదే టైంలో భగవాను మందు తిన్నారు. ఆశ్రమంలో ఒకరు కొబ్బరికాయలు కోస్తున్నారు. భగవాను గోశాల నుంచి వస్తూ చూశారు. ఆ కాయ పీకే కొంకి వెదురా ఇనుమా అని అడిగారు. ఇనుప కొడవలి కట్టానని అతను చెప్పాడు. ఇనుప కొడవలితో పట్టి పీకేస్తే చెట్టుకు గాయం కాదా, వెదురు ముక్క కడితే చాలునే అని భగవాన్ వెళ్ళిపోయారు. రోజు అతను మాత్రం కొడవలితోనే కాయల్ని పీకుతున్నాడు చెట్టు నుంచి. వారం రోజుల్లో అలా కోసేటప్పుడు ఓ కాయ అతని ముక్కు మీద పడింది. ముక్కు చితికింది. భగవాన్ ఆ సంగతి విని, ఆ చెట్టుని తాను కొడవలితో ఎంత బాధిస్తుంది ఇప్పుడు తెలిసొస్తుంది అన్నారు.
ఆ రోజు శివరాత్రి సాయంత్రం పూజలన్నీ అయిపోయాయి. భోజనం తర్వాత భగవాన్ హాల్లో సోఫా పైన కూర్చున్నారు. చుట్టూ భక్తులు కూర్చున్నారు. ఒక సాధువు నమస్కరించి భగవాన్ని ప్రార్థించారు. ఈరోజు మహాశివరాత్రి, మాకు భగవాన్ దక్షిణామూర్తి స్తోత్రం అర్థం అనుగ్రహిస్తే మా జన్మలు తరిస్తాయని. సరే అలాగే కూర్చోండి అన్నారు భగవాను. అందరము చాలా ఆతృతగా వినడానికి కూర్చున్నాం. అందరూ నిశ్శబ్దంలో, మాలో భగవాన్ కలిగిస్తున్న నిశ్శబ్దంలో గడియారం గంటలు కూడా విడిపోతున్నాయి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, ఎవ్వరూ కదలలేదు, మాట్లాడలేదు, కాలము లేదు, స్థలము లేదు. శాంతిలో మౌనంలో ఎనిమిది గంటలు నిలిపారు అందరినీ. ఆ విధంగా మౌనంలో పరబ్రహ్మతత్వము, దక్షిణామూర్తి స్తోత్రంలోని పరమార్థాన్ని బోధించారు. నాలుగు కొట్టిన తర్వాత అన్నారు భగవాను, దక్షిణామూర్తి స్తోత్రం అర్థము ఇప్పుడు తెలిసింది కదా అని ఆనందాన్ని ఆపుకోలేక ప్రణమిల్లారు భక్తులందరూను. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
దేవుడు మనలోనే ఉన్నాడని ఆత్మస్థితిని తెలుసుకోవడానికైనా సరే రమణుని మార్గము సూటైన మార్గము. ఇంకా అర్థం చేసుకోగలిగితే తేలికగా అర్థం చేసుకోవడానికి అనువైన మార్గము. కాబట్టి ఇది నలుగురికి చేరాలని నా ప్రయత్నము. మీకు కూడా అలా అనిపిస్తే ఇంకో నలుగురికి చేర్చండి. ధన్యవాదాలు.